మినరల్స్ లోపంతో తిమ్మిర్లు. కాళ్లల్లో తరచూ తిమ్మిర్లు రావడానికి కొన్ని ముఖ్యమైన విటమిన్లు, మినరల్స్ లోపం కారణమవుతుంది. ముఖ్యంగా బి ట్వెల్వ్ లోపం నరాలకు అవసరమైన మైలిన్ షీత్ను ఉత్పత్తి చేయకపోవడానికి దారితీస్తుంది. ఇది నరాల ఫంక్షన్ను దెబ్బతీసి తిమ్మిర్లు కలిగిస్తుంది. అలాగే విటమిన్ బి సిక్స్ అధిక మోతాదులో తీసుకున్నా లేక తక్కువగా ఉన్నా నరాలకు నష్టం కలిగి తిమ్మిర్లు, జలధరించిన భావన కలగవచ్చు. విటమిన్ ఇ కూడా శరీరంలో యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తూ నరాల రక్షణ చేస్తుంది. ఇది తక్కువగా ఉండటం వల్లనూ తిమ్మిర్లు వస్తాయి. magnesium లోపం వల్ల తిమ్మిర్లు, నరాల సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే calcium తక్కువగా ఉన్నప్పుడు నర వ్యవస్థ సరిగా స్పందించక తిమ్మిర్లు, వణుకు వంటి సమస్యలు తలెత్తుతాయి. పొటాషియం లోపం వల్లను కాళ్లల్లో శక్తిలేమి, తిమ్మిర్లు రావడం జరుగుతుంది. ఈ అన్ని పోషకాలలో లోపం నరాల పనితీరుపై ప్రభావం చూపి కాళ్ల తిమ్మిర్లకు దారితీయవచ్చు. సరైన ఆహారం తీసుకోవడం ద్వారా ఈ లోపాలను తగ్గించవచ్చు.